మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తపాలపూర్ అటవీశాఖ చెక్పోస్ట్ వద్ద బుధవారం రోజు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ జెండా ఊపి భారీ వాహనాల రాకపోకలను ప్రారంభించారు. అనంతరం భారీ లారీలో ఎమ్మెల్యే జన్నారం వరకు ప్రయాణించి స్థానికంగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 13 ఏళ్లుగా KAWALTIGHER జోన్ నిబంధనలతో జన్నారం గుండా నిలిచిపోయిన వాహనాలు నేడు ప్రారంభమవడం సంతోషంగా ఉందన్నారు. భారీ వాహనాల నిషేధంతో ఈ ప్రాంతం వ్యాపార వాణిజ్య రంగాల్లో వెనుకబడి ఆర్థికంగా చితికిపోయిందని అన్నారు. జన్నారం ప్రజల అభిష్టం మేరకు అటవీ శాఖపై తీవ్రంగా ఒత్తిడి తెచ్చి భారీ వాహనాల రాకపోకలకు అనుమతి తీసుకువచ్చామని, దీంతో లక్షెట్టిపేట, జన్నారం, ఉట్నూరు గుండా ఆదిలాబాద్ వరకు రవాణా ప్రారంభమయ్యి ప్రజలకు ఇబ్బందులు తొలగుతాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఖానాపూర్ ఎమ్మెల్యే, ఖానాపూర్ ఎమ్మెల్యే, జై బడిబాబు నాయకత్వం.
లేకపోతే ఆ రిసీట్ ఒకటి తీసుకుంటే మళ్ళీ వాళ్ళు
అట్లా ధరంపూర్ నుంచి వెళ్తున్నాం సార్.
ఈ లారీ ఎక్కడికి వెళ్ళాలి?
కడెం సార్.
కడెం వెళ్ళాలంటే గోదావరి నుంచి ఇట్లా ఎక్కడి నుంచి వెళ్తున్నారు? లక్షపేట నుంచి అట్లా ధర్మపురి.
అవును సార్, ఇంతకుముందు అట్లా వెళ్తున్నాం.
ఎంత పడుతుంది?
చాలా దెబ్బ తాకుతుంది అన్న, కొంచెం లోపలికి. JANNARAM తక్ సార్, JANNARAM.
జై కాంగ్రెస్, జై బడిబాబు.
మంచిగా ఆరాంగా వెళ్ళిపోవచ్చు. అట్లానే కొద్దిగా గొర్రెలు, బర్రెలు, మనుషులు, కార్లు, గీర్లు, టర్నింగ్లు ఉన్నాయి, బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇది మంచిగా ఇది చాలా కావాలని నేను ఆడ ఆపినా సార్.
ఏడా?
బాణాపూర్ కాడ. నిన్న చాలా కావాలని ఆడ ఒక 2 గంటలు ఆగాను సార్.
నిన్ననా?
అవును సార్.
నిన్న రాయలే.
నిన్న రానియలేదు. నిన్న కొంచెం ఇబ్బంది చేసి 2 గంటలు ఆపి మళ్ళీ చేసాడు. మళ్ళీ పొద్దుగాల లేపుకొచ్చి మళ్ళీ పొద్దుగాల నుంచి ఈడే ఉన్నాం సార్.
ఇప్పుడు అధికారికి మనం స్టార్ట్ చేయాలి కదా, అందుకే ఆపిండ్రు.
అవును సార్.
ఇక్కడ నుంచి మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఉండదు.
ఒక శుభదినం. KAWALTIGHER జోన్ ప్రాంతంలో గత 13 సంవత్సరాలుగా భారీ వాహనాలను నిషేధిస్తూ ఉత్తర్వులు గతంలో జారీ చేయడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంత వాసులందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు, ఒకవైపు వ్యాపారస్తులు కావచ్చు, మరోవైపు ఎమర్జెన్సీ కింద వెళ్ళే వాహనదారులు కావచ్చు, అదేవిధంగా డ్రైవర్లు కావచ్చు, లారీ ఓనర్లు కావచ్చు, యజమానులు కావచ్చు, వాస్తవంగా ఈ ప్రాంత వాసులు కూడా అందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడారు. మరి 13 సంవత్సరాలుగా మరి వారి యొక్క ఆవేదన, బాధ, మరి ఆ రోజుల్లో కూడా వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి హెవీ వెహికల్స్ని అనుమతించకపోవడం, మరి ప్రత్యేకమైన తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత వాస్తవంగా అనుకున్నారు వాస్తవంగా స్వేచ్ఛ స్వాతంత్రం దొరుకుతుందని. కానీ ఈ ప్రాంత వాసులకి చాలా కఠినమైన నిర్ణయాలతోటి ఏ వెహికల్ కూడా వెళ్లకుండా ఇవ్వడం, మరి ఎన్నికల కంటే ముందు నేను ప్రత్యేకించి హామీ ఇవ్వడం అనేది జరిగింది. మరి తప్పకుండా హెవీ వెహికల్స్ని అనుమతించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పిన సంవత్సరం నరలోనే మరి హెవీ వెహికల్ విషయంలో అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో మరి అసెంబ్లీ సాక్షిగా ఈ ప్రాంత సమస్యల మీద హెవీ వెహికల్స్ మీద మాట్లాడడం అనేది జరిగింది. దాంతోపాటు చాలా సందర్భాల్లో వైల్డ్ లైఫ్ బోర్డు మెంబర్గా చాలా మీటింగ్లలో నేను తప్పకుండా వాళ్ళు ఆ ప్రాంతంలో అవకాశం ఇవ్వాలనే ఆలోచనతోటి మాట్లాడడం అనేది జరిగింది. మరి మాట్లాడికి అనుగుణంగా మరి ప్రత్యేకించి మొన్న 9వ వైల్డ్ లైఫ్ బోర్డు మీటింగ్లో గౌరవ మంత్రి గారు కొండా సురేఖ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ యొక్క అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన మరి కొండా సురేఖ గారు ప్రత్యేకించి ఈ ప్రాంతవాసులు వ్యాపారస్తులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదు, కొన్ని వందలాది కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఆ యొక్క పరిస్థితిని ఆలోచన చేసి మరి వైల్డ్ లైఫ్ వాళ్ళతోటి మరి ఏదైతే సమావేశం ద్వారా ప్రత్యేకమైన చొరవ తీసుకొని మాకు ఈ ప్రాంతంలో హెవీ వెహికల్స్ వెళ్ళడానికి అనుమతి ఇచ్చిన కొండా సురేఖ గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకించి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు వెహికల్ అనుమతించగానే మరి హెవీ వెహికల్స్ గారు కూడా తప్పకుండా రోడ్ సేఫ్టీ అనేది ఏదైతుందో ఆ సూచనలను కూడా పాటించాలి. ఏదైతే FOREST యాక్ట్ కావచ్చు, అదేవిధంగా అటవీ శాఖ సంరక్షణ చట్టమే కావచ్చు, అదేవిధంగా వైల్డ్ లైఫ్ యాక్టే కావచ్చు, దాని నియమ నిబంధనలకు అనుగుణంగా వెళ్ళాలి. ఎందుకంటే హెవీ స్పీడ్ వెళ్ళడం కావచ్చు, అదేవిధంగా ఏదైతే యాక్సిడెంట్ రూపంలో చేయడమే కావచ్చు, అది మంచిది కాదు. జంతు సంరక్షణ మన బాధ్యత. మనం ఏదైతే ధర్మాన్ని కాపాడని మనం మాట్లాడుతున్నామో, ధర్మో రక్షిత రక్షిత, అటవీ రక్షిత రక్షిత ఏదైతే మనం మాట్లాడతామో అదే రకంగా అడవిని కూడా రక్షించడం మన బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా హెవీ వెహికల్ దారులు కూడా ఒకసారి ఆలోచన చేసి స్పీడ్గా వెళ్లకుండా డే 6 నుంచి 9 గంటల వరకు మనకు అనుమతి వచ్చింది. ఇది ఒక ఘనమైన విషయం, ఈ ప్రాంతంలో ఒక శుభ పరిణామం. తప్పకుండా ఇప్పటి నుంచైనా వాహనదారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఏదైతే చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కొండ సురేఖ గారికి మీరందరూ కూడా రుణపడి ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.